ఆయన అంటున్నారు, రామకథ మొదలుపెట్టారు. సుందరకాండ గొప్పతనం ఏమిటంటే సుందరకాండలో ఎక్కడా రాముడు కనపడ్డాడు, చిట్ట చివర కనపడతాడు రాముడు. మిగిలిన కాండలన్నిటిలో రాముడు కనపడుతూ ఉంటాడు. సుందరకాండలో రాముడు గొప్ప, రామకథ గొప్ప, రాముడు గొప్ప, రామకార్యం గొప్ప, రాముడు గొప్ప, రామనామం గొప్ప. అంటే రాముడు ఉంటే కదా ఇవన్నీ ఉండేది. రాముడు ఉంటే రామకథ, రాముడు ఉంటే రామనామం, రాముడు ఉంటే రామకార్యం. రాముడు లేనప్పుడు ఇవి ఎక్కడుంటాయి అంటే రాముడు ఎదురుగుండా ఉండక్కర్లేదు, రామ కార్యం మీద బయలుదేరితే ఎంత గొప్పగా ఉంటుంది. రామకార్యం మీద ఉన్నవాడికి సాయం చేస్తానన్న మాత్రం చేత ఎంత వైభవం ఉంటుంది. ఇక రామకార్యంలో పాల్గొంటే అది ఎన్ని జన్మల తర్వాత లభించేటటువంటి సుకృతం. కాబట్టి రాముని యొక్క వైభవాన్ని తెలియచేస్తుంది రామకథా బలం. రామకథ మృత సంజీవని, చచ్చిపోయిన వాళ్ళు కూడా బ్రతికేది, ఎంత పాపాన్ని పరిహరించి అవసరాల్ని తీర్చగలిగినది రామకథ. అందుకే రామకథ శ్రవణం చనిపోయిన వాళ్ళని కూడా బ్రతికిస్తుంది. ఏదో ప్రధానమైన అవసరము తీరలేదనుకోండి, చాలా దిగులు ఏర్పడిపోతుంది మనసుకి. ఆ దిగులుకి కారణమైన పాపమును పరిహరించి శుభమును ఇవ్వగలిగినది ఏది అంటే రామకథ. అందుకే ఫలశ్రుతిలో ఆ విషయాలు చెప్తారు. అటువంటి రామకథ.